ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్లో ఒక చర్చ అయితే మొదలైంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి బీజేపీ నుంచి పిలుపు వచ్చింది అనేది స్వయంగా రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడారు అనే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఇది వాస్తవం అనేది కూడా విశ్వసనీయంగా అందుతున్న సమాచారం. అయితే ఎందుకు ఫోన్ చేశారు ఏంటి అనేది, కాకపోతే త్వరలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ కూటమి ప్రభుత్వంగా ఉంది, తెలుగుదేశం పార్టీతో Janasena తో కలిసి నడుస్తోంది. ఎప్పటికిప్పుడు భారతీయ జనతా పార్టీతో Jagan కలిసేది ఉండదు, కలిసి చక్రం తిప్పేది ఉండదు, అక్కడ తిప్పడానికి చక్రాలు ఏమి ఉండవు. కాకపోతే ఎందుకు ఫోన్ చేశారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఏంటి అంటే ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగబోతున్న నేపథ్యంలో ఇప్పటికే ఎన్డీఏ తరపున అభ్యర్థిని కూడా ప్రకటించేశారు సిపి రాధాకృష్ణన్, ఆయన నామినేషన్ కూడా దాఖలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేపు తొమ్మిదో తేదీన అంటే సెప్టెంబర్ తొమ్మిదో తేదీన జరిగే ఎన్నిక నేపథ్యంలో బీజేపీ పార్లమెంటరీ బోర్డులో సిపి రాధాకృష్ణన్ పేరును ప్రతిపాదిస్తూ ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నారు. అయితే కొన్ని పక్షాలకైతే ఫోన్ చేసి మాట్లాడుతున్నారట స్వయంగా రాజ్నాథ్. ఎందుకంటే ఎలాగో ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏకగ్రీవం అవుతుందా లేదా అనేది పక్కన పెడితే ఎన్డీఏ గెలవడం అయితే ఖాయం. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన సంఖ్యాబలం చాలా గట్టిగానే ఉంది. అదే నేపథ్యంలో కొన్ని తటస్థ పార్టీలు ఏవైతే ఉన్నాయో అటు ఐఎన్డీఏ కూటమిలో లేనివి, ఇటు ఎన్డీఏ కూటమిలో లేనివి కూడా, ఇప్పుడు లైక్ వైఎస్ఆర్సీపీ లాగా ఇలాంటి వాళ్ళతో నేరుగా ఫోన్ చేసి మాట్లాడుతున్నారు రాజ్నాథ్ సింగ్ అనేది ఈ నేపథ్యంలో ఈయన మాట్లాడారు. ఎందుకంటే ఎక్కడ బీజేపీకి వైసీపీకి మధ్య ఎలాంటి విభేదాలు వివాదాలు అయితే లేవు. రాజకీయ పరంగా విమర్శలు ఆరోపణలు చేసుకోవడం తప్ప వ్యక్తిగతంగా అయితే వాళ్ళు అంత శత్రువులు అయితే కాదు. సో ఇటువంటి నేపథ్యంలో గతంలో పైగా బీజేపీతో కలవాలని అడిగారు పలుమార్లు అనేది వైసీపీ నాయకులు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఆ సాన్నిహిత్యం లేదంటే ఆ స్నేహంతో తాజాగా రాజ్నాథ్ సింగ్ స్వయంగా జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడారు అనేది ఉపరాష్ట్రపతి ఎన్నిక నేపథ్యంలో తమకి మద్దతు ఇవ్వాలి అని అడిగారు అనేది అయితే ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అలాగే ముఖ్యమంత్రి Chandrababu హాట్లైన్లో మాట్లాడుకుంటున్నారు అని Jagan విమర్శించిన నేపథ్యంలో ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల మీద Jagan తీసుకున్న నిర్ణయం భవిష్యత్ రాజకీయాల మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేది, మరోవైపు ప్రస్తుతం వైసీపీ నేతలు అయితే చాలా కేసుల్లో చిక్కుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే పార్టీ నేతల భవిష్యత్తును కూడా Jagan నిర్ణయం ప్రభావితం చేస్తుంది అనేది, దీంతో ఇప్పుడు Jagan ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఒక ఆసక్తికరమైన చర్చ అయితే మొదలైంది. అయితే ఈ ఫోన్ కాల్తోనే మళ్ళీ బీజేపీకి వైసీపీకి మధ్య బంధం బలపడుతుందా అనే చర్చ కూడా లేకపోలేదు.